హాయ్ అండి, నేను రాజేంద్ర ఆర్టిస్ట్ని. మీ అందరికీ నేను తెలిసే ఉండుంటాను. ఒక విషయం చెప్తానండి. జనరల్గా ఆడవాళ్ళకి అందం పిచ్చి ఉంటుంది కదా. ఈ రోజుల్లో మగవాళ్ళకు కూడా వాళ్ళకంటే ఎక్కువ అందం పిచ్చి పెరిగిపోయింది. పర్టికులర్గా మా సినిమా ఇండస్ట్రీ వాళ్ళకి మరీ ఎక్కువ ఉంటుంది. ఆ విషయం కూడా మీకు తెలుసు. మీరు నమ్ముతారో నమ్మరో, నిజం చెప్తున్నా, ఫస్ట్ టైం నా లైఫ్లో ఇంతవరకు నేను బ్యూటీ పార్లర్కి వెళ్ళలేదు. మీరు నమ్ముతారో నమ్మరో తెలియదు. ఈ వయసు వచ్చే వరకు. ఈ వయసు అంటే మీకు డౌట్ రావచ్చు, ఎంత వయసు అని. అది మాత్రం అడగొద్దు నన్ను, ఓకేనా? ఫస్ట్ టైము ఒక బ్యూటీ పార్లర్కి వచ్చాను నేను, గ్లామ్ స్టూడియో అని. అది మియాపూర్లో ఉంది. విషయం ఏంటంటే, ఈ స్టూడియో ఎవరిది కాదు, మా కజిన్ హరి గారిది. రండి హరి గారు, ఒకసారి మీరు కూడా ఫ్రేమ్లోకి. హరి గారు మా కజిన్. నాకు పర్టికులర్గా ఫోన్ చేసి, రాజేంద్ర నువ్వు ఒక్కసారి మా పార్లర్కి వచ్చి హైడ్రోఫేషియల్ చేయించుకో అన్నారు. అసలు ఫేషియల్ అంటేనే ఏంటో తెలియదు నాకు. హైడ్రోఫేషియల్ అంటే నాకు ఇంకేం తెలుసు చెప్పండి. వద్దొద్దు, నాకు ఎంతవరకు రాలేదంటే, రండి మీరు ఒక్కసారి, బాగుంటుంది, ఒక 3-4 సిట్టింగ్లు చేసుకోండి, ఒక 5-10 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోవచ్చు అన్నారు. ఒక 5-10 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోవచ్చు అని కానీ ఆశ పుట్టింది నాకు. ఎవరికైనా ఆశ పుడుతుంది, మా ఆర్టిస్టులు ఇంకా ఆశ పుడుతుంది కదా. సరే చూద్దామని వచ్చాను. ఫస్ట్ టైం మా హరి గారు, మా కజిన్ చేస్తున్నారు ఫేషియల్. హైడ్రోఫేషియల్ అయిన తర్వాత బాగుందా బాగోలేదా, ఓకేనా? Thank you. మర్చిపోయా ఇంకో విషయం అండి, మళ్ళీ చెప్తాను. ఇది దీని వీడియో లొకేషన్ కూడా షేర్ చేస్తా, మీరు రండి. మంచి ట్రీట్మెంట్, అన్ని ఆల్ రకాల ట్రీట్మెంట్స్ ఉన్నాయి, చేయించుకోండి, మీ అందాన్ని పెంచుకోండి, ఓకేనా? నా పేరు చెప్తే కొంచెం డిస్కౌంట్ ఇస్తారా? నవ్వారండి బాబు, అదేం నవ్వండి, ఇస్తారా ఎవరా?
100% sir.
Okay, thank you. ఆ మాట అన్నారు చాలు. డిస్కౌంట్ ఏమో కానీ మంచి ట్రీట్మెంట్ ఉంటుంది మీకు, ఓకేనా? All the best, take care, bye. मेरा ज़्यादा प्रॉब्लम इधर रिंकल्स आ गया, इधर इधर इधर, इसके लिए मैं मेन आया था।
హాయ్, చూసారా ఫేస్ ఎలా ఉందో? హైడ్రోఫేషియల్ చాలా బాగా చేశారు, చాలా ఓపికగా చేశారు. అబ్బాబా, నా ఫస్ట్ టైం నా లైఫ్లో చేయించుకున్నా. ఎన్ని క్రీములు పెట్టాడు, ఎన్నిసార్లు రుద్దాడు, ఏమో పెట్టాడు, ఏమీ తెలియదు. కళ్ళు మూసుకున్నాను అంతే, గంట ఫేస్ మారిపోయింది. ఇంకా 2-3 రోజుల తర్వాత దీని గ్లో బాగుంటుందంట, చూద్దాం అది కూడా. మీరు కూడా రండి, GLAM STUDIOS అంతే కదా, GLAM STUDIOS Miyapur. Phone number కూడా పెడతాను, రండి. మీరు కూడా హైడ్రోఫేషియల్ రకరకాల సర్వీసెస్ ఉన్నాయి, అన్నీ చేయించుకోండి. మీరు కూడా అందంగా ఉండండి. ఓకే కదా? Take care, all the best, bye.